ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మోయాబు గూర్చి తెలుసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలని అగ్నిగంధకాలతో మసి చేసినప్పుడు అబ్రహామును బట్టి లోతును అతని ఇద్దరి కుమార్తెల్ని రక్షించాడు. తమకు కాబోయే వరుల్ని తల్లిని పోగొట్టుకున్న లోతు కుమార్తెలు లోక మర్యాద చొప్పున మనతో కూడుటకు లోకములో పురుషుడు ఎవడు లేడు కదా అని చెప్పి తన తండ్రికి ద్రాక్షారసాన్ని త్రాగించి మత్తెక్కించి అతనితో సంగమించారు. అలా ఇద్దరు కుమార్తెలు తండ్రి వల్ల గర్భవతులై ఒక్కో కుమారుని ప్రసవించారు. అలా లోతు తన కుమారులు మోయాబు, అమ్మోనికి తండ్రి తాత అయ్యాడు. పెద్ద కూతురు కుమారుడైన మోయాబు తరమువారు మోయాబీయులు, చిన్న కూతురు కుమారుడైన అమ్మోను తరమువారు అమ్మోనీయులు. వీరు ఇశ్రాయేలీయులకు బద్ధశత్రువులయ్యారు. ఇశ్రాయేలీయులు కనాను దేశానికి ప్రయాణమైపోతున్నప్పుడు మోయాబీయుల రాజైన బారాకు ఇశ్రాయేలీయుల్ని శపించడానికి బిలామును తీసుకుని వెళ్ళాడు. అది కుదరనప్పుడు బిలాము చెప్పిన చెడ్డ సలహాను అనుసరించి అతడు మోయాబీయుల కన్యల ద్వారా ఇశ్రాయేలీయుల పురుషుల్ని వశీకరించి పాపములో పడవేశాడు. అందువల్ల యెహోవా ఇశ్రాయేలీయులలో ఇరవై నాలుగు వేల మందిని సంహరించాడు. ఆ కారణము వల్ల అమ్మోనీయుల్ని, మోయాబీయుల్ని తమతో ఏ విధముగానైనా కలవనీయకూడదని, వారితో ఎలాంటి సంబంధము ఉండకూడదని, వాళ్ళ మంచి చెడ్డలని గూర్చి ఆలోచించకూడదని యెహోవా ఇశ్రాయేలీయులకు ఆజ్ఞ ఇచ్చాడు. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము మూడు నుండి ఆరు వాక్యములలో వివరంగా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వాక్యము ద్వారా మనము తెలుసుకోవచ్చు. అయినా మోయాబీయురాలైన రూతుకు తన ఏకైక కుమారుని క్రీస్తు వంశావళిలో స్థానమిచ్చిన దేవుడు గొప్ప కరుణామయుడు, దయాపూర్ణుడు, సున్నిత హృదయుడు అని మనకు దీనిని బట్టి తెలుస్తుంది.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.